అందరికీ నమస్తే అండి అందరిదో ఒక బాధ వెంకటరెడ్డి గారిది ఒక బాధ వీడు ఎందుకు మాట్లాడతాడో ఏం చెప్పాలనుకుంటున్నాడో అసలు ఆడ ఆ వీడియో ఎందుకు వాడికి ఒక క్లారిటీ ఉండదు జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ ఇద్దామని చెప్పేసి అనుకుంటాడు తిరిగి జగన్మోహన్ రెడ్డి నిర్పించారు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తాం పండగ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి చేసిన మంచి కడబడకుంటా ఎవరిని విమర్శించుకుంటా పవన్ కళ్యాణ్ గారి పేరు నారా లోకేష్ గారి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు ప్రస్తావించుకుంటా ఇదిగో రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన మంచి ఇది అని చెప్పేసి ఒక పట్టుమని ఒక పది నిమిషాల పాటు ఎవరన్నా చెప్పగలిగితే మీరు గ్రేట్ రా చెప్పలేరు మనం ఏదన్నా ఒక వీడియో చేయాలంటే మాటకు ముందు ఒకసారి వెనకాతల ఒకసారి జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి ఏంట్రా మంచి అంటే ఎవరికి తెలియదు దాని గురించి చెప్పరు పనికి వాళ్ళ మాటలని చెప్పుకుంటూ వస్తారు కదా ఇప్పుడు వాళ్ళకి ఇంట్లో వేసుకోవడం కోసం వాళ్ళు చూస్తే దీపావళికి మూడు లక్షల గ్రూప్ ప్రవేశారు దీపావళికి మూడు లక్షల గ్రూప్ ప్రవేశారు ప్రభుత్వ పథకాల కింద చేపట్టిన ఇళ్ల నిర్మాణాలలో తొలితగతిలో పూర్తి చేయిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు ఈ దీపావళికి మూడు లక్షల మంది గృహ ప్రదేశాలు చేయిస్తామని ప్రకటించారు ప్రభుత్వ పథకాలు కింద నియమించారు కదా ఏ ప్రభుత్వ పథకం నియమించారు చంద్రబాబు నాయుడు టిట్కో టిట్కో హౌసెస్ అప్పట్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల కొంతమంది వరకు చంద్రబాబు నాయుడు హయాంలో టిట్కో గృహ నిర్మాణాలు చేపట్టారు గుర్తుందా మీకు మీరు వచ్చిన తర్వాత లక్షల ఇళ్ళని పేద ప్రజలకు పంచకుండా జగన్మోహన్ రెడ్డి స్వలాభం కోసం వాటిని పంచకుండా ఆపేసారు ప్రభుత్వ పథకాల ద్వారా కంటే మోస్ట్లీ టిలే ఉంటాయి మీరు ఇళ్ల స్థలాలు పనిచేసేవని నిర్మాణాలు చేపట్టేశారని అంత కొత్త డమ్మి అది మీరు ఇచ్చిన రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫేక్ అది ఇప్పుడు నేను ఎక్కడోక్కడో ఒక స్థలం కొంటాను సెంటు రెండు సెంట్లో స్థలం కొంటా నేను అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నాకు ఒక సర్టిఫికెట్ ఇస్తారు ఆ డాక్యుమెంట్స్ ఆ డాక్యుమెంట్స్ మీద ఏమి ఉండాలంటే ప్రభుత్వ రాజముద్ర అంతేనా అంతే కదా మనకు నూట బాబును రిజిస్టర్ చేసి ఇస్తారు కదా మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మతో పాటు మీరు సర్టిఫికెట్ ఎందుకు ఇచ్చారు అది అసలు అసలా చెల్లుబాటు అవుద్దా ఏంట్రా అంటే దానికి సమాధానం చెప్పరా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడమంటే మాట్లాడతారు ఇంకా మాట్లాడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నవరత్నాలు పేదలందరికి ఇల్లు అనేటటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడితే దాంట్లో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలను స్టార్ట్ చేసి ఉంటే దాని పేరు జగనన్న కాలనీలుగా పదిహేడు వేల ఐదు వందల జగనన్న కాలనీలు పైసేపు దానికన్నా సిగ్గు ఇరవై రెండు లక్షల మందికి అంటే ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టేశారా అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి ఈ లబ్ధిదారులు ఉన్నట్టే కదా మీరు చెప్పిన లెక్క ప్రకారం ముప్పై మూడు లక్షలు ఇలా ఇచ్చారు జనాభా ప్రకారం వేసుకున్నా సరే ఒక్కొక్క పేరు ఒక్కొక్క ఇంటికి వేసుకున్నా సరే ముప్పై మూడు లక్షల మంది దాదాపుగా మరి ఇది ఎక్కడ పోయింది అంతా ఎవరు మాట్లాడరే కొన్ని ఎవరో మాట్లాడవసరం లేదు కొన్ని మీ నాయకులు ఆ కాలనీలు ఏవైతే ఉన్నాయో పదిహేడు కాలనీలో పద్దెనిమిది కాలనీలో ఎన్నో కాలనీలు చెప్పుకోవచ్చు కదా ఇప్పుడు అవి ఎక్కడైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళిగో జగన్మోహన్ రెడ్డి కట్టించిన కాలనీ ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన మంచిది కనీసం అయ్యానే చూపించారు మాకు కనపడింది వాటి గురించి మాట్లాడరు వాటి గురించి చూపించరు ఒక ఫేక్ సర్టిఫికెట్ ఇచ్చారు ఇళ్ళ పట్టాల పేరుతో వాళ్ళకి ఇచ్చిన పైన ఇలా బొమ్మ వేసుకొని జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని ఇదిగో మా జగనాన్ని మీకు ఇళ్ళ పట్టాలు ఇచ్చేసేది ఇళ్ళ స్థలం మీకు ఇచ్చేసాడు అని చెప్పేసి అని సొల్లు చెప్పుకొచ్చారు అది చెల్లుద్దా అసలా ఏమైనా చెల్లుద్దా అది చల్లని కాక చెల్లదు

మొత్తంగా ముప్పై ఐదు వేల ఎనిమిది యాభై తొమ్మిది కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టి ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లు పట్టాలు దాంట్లో ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు కట్టించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం నొడితే దానిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై మూడున ఏడు లక్షల నలభై మూడు వేల మూడు వందల తొంభై ఆరు ఇళ్ళని ఒకేసారి ఓపెన్ చేశారు దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి దాని తర్వాత ఆరు నెలలు అధికారంలో ఉన్న సమయంలో ఇంకొక మూడు లక్షల ఇల్లు నిర్మాణాలు అంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి సెంటో సెంటున్నారు ఇచ్చారా ఏనా ఇల్లు అంటారు మీరు పది లక్షల ఇల్లు మీరు నిర్మించేశారా ఎక్కడ ఉన్నాయి కొన్ని మీరు ఎలా మీ నాయకుల చేతి పంపించి ఇదిగా మేము పది లక్షల ఇల్లు మేము నిర్మించామని చెప్పండి లేదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఓపెన్ చేసి ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళి ఇగో చంద్రబాబు నాయుడు గారు వీటిని ప్రారంభించబోతున్నారు ఇవి జగనన్న హయాంలో వచ్చినవి మా హయాంలో మేం కట్టామని చెప్పండి మనం ఏళ్ళం అది మీరు ఇచ్చింది లేదు సచ్చింది లేదు మీరు పది లక్షలు ఇల్లు కట్టారు అనేది సొంత వద్ద ఎవరికి మీరు పది లక్షల కొంపలు ఎవరికి కట్టేవాళ్ళ ఇక మా దగ్గర లేదు ఇక్కడ మీరు నెల్లూరు స్టార్టింగ్లో ఎంట్రన్స్లో మనం అటు నుంచి వచ్చేటప్పుడు ట్రావెల్ దాటిన తర్వాత నెల్లూరు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఉంటాయి రైట్ సైడ్కి అయితే మీకు కనబడతా ఉంటుంది టిట్కో హౌసెస్ దాని ముందే ఇచ్చాడు ఒక చెరువు లాంటి గొయ్యి ఉంటుంది ఎప్పటికీ కూడా నీళ్ళు ఎక్కడి దాకా నిలబడి ఉంటాయి అక్కడ ఎక్కడ కూడా ఇళ్ళ పట్టాలో ఇళ్ల నిర్మాణాలు కంప్లీట్ అవ్వాలా మా సీతనగరంలో కానీ ఆ భూములను ఇచ్చారు కదా అయ్యే ఎప్పుడు చెరువులాగే ఉంటుంది అందులో ఇచ్చేశారు పైగా అక్కడ ఏం చేశారంటే రైతుల దగ్గర ఒక రేటు కొని వైసీపీ నాయకులు ప్రభుత్వానికి దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు చూపుని ఎక్కడా అమ్మారు రైతుల దగ్గర కొన్నది ఆరు లక్షలకు ఏడు లక్షలు అనుకుంటాయి ఎకరా మరి అంతకుమించి ఎక్కువ తెలియదు ఒక ఎకరా కొన్నది ఆ రేటు కల్లో వీళ్ళు అమ్మింది ఎక్కడ ప్రభుత్వానికి అమ్మింది ఎకరా నలభై ఐదు లక్షల రూపాయలు చెప్పుని అమ్మారు దాదాపు సీతానగరానికి సంబంధించి ఆ భూముల్లోనే రెండు వందల ముప్పై కోట్లు రెండు వందల అరవై కోట్ల రూపాయలు తినేశారు అందు ఊళ్ళని అక్కడే ఏదో ముప్పై వేల కోట్లు ముప్పై తొమ్మిది వేల కోట్లు అని చెప్పుకోవచ్చు కదా రాజమండ్రి రాజనగరం నియోజకవర్గం సీతానగరంలో వాళ్ళు తినేసింది ఎంతరా అంటే అంత దానికే సమాధానం ఇస్తారు మీరే చెప్పాలా పిల్లల పట్టాలు పంపించాం ఇంకా చాలా ఉంది ఇంకా వినిపిస్తావు అని అండి దాని గురించి మనమే మాట్లాడాలి ఏంటి ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చేసినప్పుడు ఏమైపోయింది సరే అక్కడ దాకా వద్దండి పక్కన పెట్టేసా నువ్వు ఎవడికో పుట్టిన బిడ్డకి మీ పేరు ఎట్టేసుకున్నారో మీరు క్రెడిట్ చేసుకున్నారు ఇవన్నీ వద్దు నేను సంపాదించుకున్న ఆస్తులకి మా ఆస్తులకి మా భూములకు సంబంధించిన పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడో ఎవడ బిడ్డకి ఎవడ తండ్రి అని చెప్పుకుందాం అనుకున్నట్టు నాకు అర్థం పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటండి మరి ఇది కూడా అంతే కదా ఎవడికో పుట్టిన బిడ్డని జగన్మోహన్ రెడ్డి బిడ్డ అని చెప్పుకునే ప్రయత్నం చేయలేదా చేశాడు కాదా అది వాస్తవం కాదా దేన్ని వదిలేరు మీరు పైన బొమ్మ పైన బొమ్మ పాస్బుక్ల పైన బొమ్మ డెత్ సర్టిఫికేట్ బర్త్ సర్టిఫికేట్ రేషన్ కార్డు అన్నింటి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నారో ఇవాళ ప్రభుత్వం ఆ ప్రయత్నాలు ఏం చేయట్లేదే ఇక్కడ ఎవరినో కూడా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారునో లోకేష్ గారునో పవన్ కళ్యాణ్ గారునో లేపాలని చూడట్లేదే వాళ్ళు రూల్ ప్రకారం వెళ్తున్నారు అది జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఉన్నది లేనిది అవసరం లేకపోయినా సరే ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కడైనా కనబడ్డాయంటే దానిపైన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ఆ రంగులు వేసేయాలి వేసేయాల్సిందే అక్కడ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేయాల్సిందే పుస్తకాల మీద బొమ్మ వేసేయాల్సిందే శరిద్రాలపైన బొమ్మ వేసేయాల్సిందే చేపల కొట్లు మనయే మందు కొట్లు మందే చికెన్ కొట్లు మనయ్యే అన్నింటిపైన మన బొమ్మలే ఉండాలి చివరి ఆఖరికి మా నమ్మకం నువ్వే జగనన్న అని చెప్పేసి ఈ ఎన్నికల ముందు దేవుడు మోహన్ కూడా మీ ఫోటోలు అంటించేశారు ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఎట్ట పచ్చ పట్టు ఏం చేశారు స్థితి మీద ఖాయమే అది మరి దాని గురించి ఏమైనా మాట్లాడతావు మీ బాబు కూడా సొమ్ము ఏదో ఇచ్చినట్టు ఫీల్ ఎట్రా వెంకటరెడ్డి నాకు అర్థం కావట్లేదు ప్రభుత్వ సొమ్ము రాష్ట్ర ప్రజల సొమ్ము ఎవరు చేసినా సరే రాష్ట్ర ప్రభుత్వం చేసిందనే అంటారు జగన్మోహన్ రెడ్డి ఆడు పంపలంచే తీసుకొచ్చి ఇచ్చాడా మీ కా మీ సొమ్మేమో మాకైనా పనిచేయట్రా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చిచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఎవర జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది ఎవరన్నా అంతే అంటే మీరు చెప్పిన లాజిక్ మొన్నటి దాకా మీరు మాట్లాడుకోవచ్చారు కదా ఆ లాజిక్ లో నేను చెప్పిపోతున్నా దయచేసి ఈ పపోడి మాటలు మానేరా ఇంకా ఉంది కదా ఇంకా గుర్తె జగన్ మరి నేను ఎవరు చేయమన్నారా జగన్న కాలనీ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సొంత ఆశ్రయం నమ్మేసి ఇచ్చాడు మాకు జగన్నాన్న కాలనీలు ఏంటి ప్రభుత్వానికి సంబంధించిన లేదంటే ఉద్యమకారులు ఉన్నారు లేదంటే గౌరవ ఇంకా చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద పేర్లు అవి పెట్టుకోవచ్చు లేదంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏదో ఒక పేరు పెట్టి కాలనీ అని చెప్తే బాగుంటుంది కానీ జగనాన్న కాలనీలు ఏంటరా జగన్న కాలనీ అని చెప్పేసి ఎందుకు పెట్టాలి అంటే జగన్మోహన్ రెడ్డి ఆశ్రయాన్ని అమ్మేసి మాకు ఇచ్చాడు పెట్టడానికి లేదుగా ఏదో ఒక కాలనీ పేరు చూపించు ఎన్టీఆర్ కాలనీగా పేరు మార్చిన కాలనీ పేరు చూపించు ఇప్పుడు జగనన్న విద్య అదేదో ఒక పథకం పెట్టాడు కదా విద్యా దీవెన దాని పేరు మార్చేసి ఆ ప్రభుత్వం ఒక పేరు పెట్టింది అది అంత అంత గుర్తు రావట్లేదు కానీ చెప్తున్నాను అక్కడ లోకేష్ గారి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టలేదుగా పెట్టారా లేదు

యజ్ఞ లేదు బొక్కలేదు ప్రతి దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని జగన్మోహన్ రెడ్డి మా రాష్ట్రానికి దేవుడు మాకు కలియుగ దేవుడు అని చెప్పే ప్రయత్నం చేసేది తప్పితే జగన్మోహన్ రెడ్డి చేసి వచ్చింది ఏమీ మా ఆస్తుల పైన ప్రజల ఆస్తుల పైన తన బొమ్మ వేసుకొని ఏదో తానేదో ఇచ్చినట్టుగా ఒక బిల్డప్ ఇచ్చుకునే ప్రయత్నం చేసేది జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులేవి అమ్మేసి ఎవరికే పంచలేదు ఇంక ఈ అప్పబ్బా కోరలు మానేస్తే బాగుంటుంది చొల్లి చెప్పమంటే నేను కూడా చెప్తా ఈ పనికి మల్ల చెప్పమాక వెంకటరెడ్డి చిరాగ్గా ఉంటుంది మీరు నిర్మించింది లేదు ఇళ్ళ పట్టాలు ఇచ్చింది లేదు ఎంతమందికి ఇచ్చారు తెలియదు ఎన్ని లక్షల ఇళ్ళు నిర్మించారు ఎవరికి తెలియదు ఒకవేళ నిజంగా నిర్మించి ఉంటే కనుక మీరు వెళ్ళి ఇదిగో మా కాలనీ ఇది జగన్మోహన్ రెడ్డి నిర్మించిన కాలనీ లేవుగా అని చెప్పి చూపించాలి నువ్వు హైదరాబాద్లో కూర్చొని లేదంటే నేను ఎక్కడో కూర్చొని మాట్లాడితే ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోబాగా